Hi friends, welcome to somu competitive guidance. ఈరోజు వీడియోలో మరొక నోటిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగిందనమాట అండి. ఈ అప్డేట్ అనేటువంటిది రెవెన్యూ ఆఫీస్ సంబంధించినటువంటి అప్డేట్ అనమాట అండి. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక ఇటీవల మనకు వచ్చినటువంటి ఆంధ్రప్రభ సంబంధించినటువంటి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి అప్డేట్తో కూడినటువంటి వివరణ అనమాట. రెవెన్యూలో ఖాళీ, ఆఫీసులో ఉన్నది సగం మంది, 350 మండలాలకు తహసీల్దారులు లేరు, అలాగనే 150 డిప్యూటీ తహసీల్దార్ ఖాళీలు, పోస్టులు ఖాళీ అని చెప్పేసి రావడం జరిగింది అనమాట. దరిదాపుగా 500 పోస్టులకు సంబంధించినటువంటి దాంతో పాటుగానే ఆర్ఐ సీనియర్ జూనియర్ అసిస్టెంట్లకు కూడా కొరత ఉందని చెప్పేసి ఇందులో మనకు రావడం జరిగింది అనమాట అండి. సో మొత్తం మనం చూసుకున్నట్లయితే కనుక రెవెన్యూ శాఖలో మొత్తం 500 పోస్టులు ఖాళీ ఉన్నట్లుగా, ఇందులో 350 మంది తహసీల్దార్లు ఉన్నట్లుగా, అలాగనే 150 మంది డిప్యూటీ తహసీల్దార్ ఖాళీ ఉన్నట్లుగా ఇందులో మనకి మెన్షనింగ్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఆర్టీఓ కార్యాలయాల్లో కూడా ఇదే కొరత ఉందన్నట్లుగా తెలపడం జరిగింది. ఫిర్యాదుల గురించి అని చెప్పేసి పెద్ద అడ్డంకి రావడం జరిగింది. టార్గెట్ల ఒత్తిడిలో తుత్తి పరిష్కారం అని చెప్పేసి మనకి రావడం జరిగింది అనమాట అండి. సో మనం చూసుకున్నట్లయితే మొత్తం ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే కనుక 679 మండలాలు అనేటువంటిది ఉండడం జరిగింది అనమాట అండి. ఒక్కొక్క మండలానికి వచ్చేసి ఒక్కొక్క తహసీల్దార్ అనేటువంటి వారు ఉండడం జరుగుతుంది అనమాట. అయితే ప్రస్తుతం చూసుకున్నట్లయితే కేవలం 329 మంది తహసీల్దార్లు మాత్రమే ప్రస్తుతానికి విధులు ఉన్నట్లుగా తెలపడం జరిగింది. అంటే 350 తహసీల్దార్ల యొక్క కొరత అనేటువంటిది ఉన్నట్లుగా మనకి క్లియర్ కట్గా అర్థమవడం జరిగింది అనమాట. సో ఈ 350 మంది తహసీల్దార్ సంబంధించినటువంటి డిప్యుటేషన్ అనేటువంటిది, లేకపోతే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేటువంటి దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అలాగనే మనం చూసుకున్నట్లయితే కనుక ఈ 350 తహసీల్దార్లతో పాటుగానే మనం చూసుకున్నట్లయితే డిప్యూటీ తహసీల్దార్ ఖాళీలు కూడా 150 పైగా ఉన్నాయని చెప్పేసి ఇందులో మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట. దీంతో పాటుగానే రెగ్యులర్ తహసీల్దార్లతో లేకపోవడంతో ఇన్ఛార్జీలే, అంటే తహసీల్దార్ పనులు కూడా ఇన్ఛార్జీలు చేయాల్సి వస్తున్నటువంటి నేపథ్యంలో వీరిని త్వరితగతిని చేసుకోవాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక రెవెన్యూ డిపార్ట్మెంట్లో, ఉట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే 45% వరకు ఖాళీలు ఉన్నట్లుగా ఇందులో మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. మిగతా చూసుకున్నట్లయితే కనుక క్రితం ఉన్నటువంటి గవర్నమెంట్ సంబంధించినటువంటి మెన్షనింగ్ అనేటువంటిది ఇందులో చేయడం జరిగింది. కానీ సో మామూలుగా మనం చూసుకున్నట్లయితే కనుక మనకి తహసీల్దార్ సంబంధించినటువంటి పోస్టులు, అలాగనే ఆర్టీఓ ఆఫీసుల్లో కూడా తగినంత సిబ్బంది లేరని చెప్పేసి తెలపడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి 350 తహసీల్దార్లు, 150 డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు కాకుండా, ఇవి కాకుండా ఆఫీస్ పనికి కీలకమైనటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్లు ఆలై, అదే రకంగా ఆ పోస్టులు 230, సీనియర్ అసిస్టెంట్లు 210, జూనియర్ అసిస్టెంట్లు 370 వరకు ఖాళీలు ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఇది ఒక 500, ఇది ఒక 730, ఇది ఒక 940, 940, అలాగనే 1310 పోస్టులు అనేటువంటిది ఖాళీలు ఉన్నట్లుగా ఈ ఆర్టికల్ మనకి పూర్తిగా వివరాలు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట. సో త్వరలోనే మనకి ఈ 1310కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి రెవెన్యూ శాఖ దీనికి ఆమోదం తెలిపితే కనుక త్వరలోనే మనకి 1310 పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చేటువంటి ఆస్కారం ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఆర్టికల్ అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు ఉన్నటువంటి 1310 పోస్టులకు సంబంధించినటువంటి రెవెన్యూ పోస్టులకు సంబంధించినటువంటి అందులోనే 350 పోస్టులకు సంబంధించిన తహసీల్దార్ల పోస్ట్ సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. ఇటువంటి మరిన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు కావాలనుకున్నట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.